అమ్మాయి కస్తూరి ఏంటన్నా ఉన్నావు కదమ్మా ఇంకా వెళ్ళేదే వెళ్తున్నా ఏంటో ఎలా వచ్చావు ఓహో ఇవాళ రాఖీ పండగ కదా అమ్మాయికి రాఖీ కట్టానికి వచ్చావా ఏంటయ్యా అలా గుడ్డలు మింగుతావు రాఖీ కట్టమంటే ఆలోచిస్తున్నానంటాయా నేను కస్తూరిని ప్రేమిస్తున్నానండి అయితే రాఖీకి బదులు తాళి కడతావు అన్నమాట ఓకే మొదటి ప్రాబ్లం సాలుడు అమ్మాయి కస్తూరి ఈ విధంగా నీకు తాళి కడతానంటున్నాడు నీకు ఓకేనా

بؤ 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 భగవామో అరే కారు రాదు పట్టనికే రాదు నిన్ను బురదలోకి చూడడం వచ్చింది కదా చల్ది

నా మాట విను ఏమిటి రాను అంట నేను రానులే కార్లో రాను అన్న కార్లో రావా ఏ అదే విమానంలో కూలిపోదు రా లే మా ఊర్లా ఏ పోరికి లగ్గం జరిగినా ఎడ్ల బండి మీద కూర్చొని ఊర్లా జనమంతా పబ్లిక్ గా చూస్తుండగా ఊరేట జబర్దస్త్ గా పోతుంది గట్ల ఎడ్ల బండి మీద తొలకపోరాదు నన్ను కూడా సరేరా ఎంత చక్కగా అలంకరించారు పేరెంట్ కాసేపట్లో చెప్తాను పని ఇదేమిటిది చెయ్యి ఇంతగా ఉనుకుతోంది ఫస్ట్ నైట్ అంటే నా ఒకరికేనా అందరికీ టెన్షన్ ఉంటుందా ఆహా పాయల్కి జంజం అందల చప్పుడు గాజుల ఆహా మధుబాలా నన్ను చంపుకో చంపేసుకో పెద్దల ఆశీర్వాదం తీసుకోకుండా శోభనం జరుపుకుంటే డింగులో టపటపకు పోతా ఉంటండి డింగులో టపటప్ అంటే అయ్యో కృష్ణ డింగులో టపటప అంటే నరకమండి నరకానికి పోతాం అంటే పెద్దలకు తెలియకుండా సినిమా హాళ్లలోను పార్కుల్లోనూ ఏ జరుపుకునే వాళ్ళంతా డింగులో టపటపకేనా అబ్బా వాళ్ళ సంగతి మనకి ఎందుకండి పక్క వాటాలో నిన్న శంకరం మాస్టర్ వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాను డాష్ జరుపుకోండి అన్నారు అదిగో వచ్చేసారు రండి రండి ఈయనే మాస్టారు మా ఆయన ఆ రోజు మీరు చెప్పారు కదా మీ ఆశీర్వాదం కోసం డాష్ చేసుకోకుండా ఆగాం శుభం బాగున్నాడమ్మా మీ ఆయన రింగు రింగుల చుట్టు చిలక ముక్కు సున్నా లాంటి నోరు మంచి పర్సనాలిటీ సెలెక్ట్ చేసుకున్నావు థ్యాంక్స్ అండి మమ్మల్ని ఆశీర్వదించండి ఆశీర్వదించే ముందు మీ ఆయన ఒక చిన్న ప్రమాణం చేయాలమ్మా చెప్పండి మాస్టారు లాగిన్ చేస్తాను పితృదేవతల సాక్షిగా చెప్పునాయనా పిత్ర సాక్షిగా దబ్బలాక దబ్బలాక జుంబీ ఏంటయ్యా పిత్ర సాక్షిగా దబ్బలాక దబ్బలాక జుంబా పిత్ర సాక్షిగా చిత్త దేవతల సాక్షిగా పిత్ర మాత్ర సాక్షిగా చెప్పు మాత్ర దేవతల సాక్షిగా మాత్ర దబ్బలాక జుంబే అమ్మా

బాబు సెక్సెస్ అయిందో పేలూరు అయిందో చెప్పేవాళ్ళం మేమే కదండి ఎలా చెప్తారు ఎలా చెప్తాం ఏమని చెప్పమాని ఎవరు ఎవరంటున్నారండి ఏం జరిగిందని పంచిస్తారు తీసేతం ఊళ్ళో కలిసి చెప్తేనే గాని నా కడుపు పడి తేరదమ్మా అబ్బాయి గారు ఇంగ్లీష్ తీసే ఊళ్ళో కలిసి చెప్పేస్తానండి ఏమిట్రా అందరూ వింతగా చూస్తున్నావు నన్ను పాపం నువ్వు అదంట కదా అదంటే అదేరా నువ్వు ఇదంట కదా ఇదంటే నువ్వు ఏదో అంట కదా ఏదో అంటే నేను బ్రహ్మరా చూసావా వాళ్ళకి ఇదే పలకదు ఏం చూసావరా తొమ్మిది నెలల్లో నా భార్య తెల్లవుతుంది నేను మగాన్ని నిరూపించుకుంటాను ఇదే నా దృఢ చూసావా నీకు దృఢ నిశ్చయం అంటే రావట్లేదు అంటే నువ్వు గ్యారెంటీగా అదే వాళ్ళకి ఇదే పలకదు మిమ్మల్ని ఏం చేస్తారు చూడండి ఎంత మాట నాడు నేను బ్రహ్మలా ఏంటి యాక్షన్స్ అని అలాగే వస్తున్నాయి ఇంతకాలం మా అసోసియేషన్ లో అంతమైన మొక్కమే లేదని తెగ ఫీలైపోయాం కాని ఇప్పటి దొరికావు ఇదిగో నువ్వు ఉంటే మా సంఘానికి ఈ పూలు వీళ్ళు

వాడు ఎట్లా చచ్చిండు నువ్వు చంపినవా నేనంటే నీకు మస్తు అట్లయితే నన్ను కొట్టావు కదా పోసే గంగా వ్రాతాలు చేసినా మాకు తాగుబోతూ తిరిగిపోతూ మొగుళ్ళు వచ్చిండ్రు నువ్వేం చెయ్యకుండానే నువ్వు మంచి మొగుడిని కొట్టేసినావు అని మా ఊర్లో అందరు అంటాండ్రు మరి నేను మంచోడి కాదా మంచోడివే కాకపోతే జర ఫైటింగ్ చేస్తావు కదా మా అమ్మ చెప్పింది టిఫన్ తప్పుడు ఏదన్నా వ్రతం చేయాలని ఈ వ్రతాలన్నీ మగాడు కనిపెట్టిన స్కీములు ఉపవాసాలు తన్నీటి స్నానాలు మీ చేత చేయించి వ్రత ఫలం వాళ్ళు కొట్టేస్తున్నాను చేస్తే మీ మొగోళ్ళప్పుడు ఉన్నది కదా వ్రతం ఏ వ్రతం

కొట్టివాడిని పురోహితుడిని చేయాలనుకుంటున్నా అయితే మంత్రాలు నేర్పు ఎక్కడికి ఎందుకు వాడు మొగవాడండి మీ దగ్గరికి తీసుకొస్తే మాటలు వస్తాయని తెలిసి తీసుకొచ్చాడే రోయ్ అయితే ఫీజు కొంచెం ఎక్కువ వద్దు మరి ఎంతైనా పర్వాలేదండి వాడి మాట వస్తే చాలు ఇంతేనా చూడు బాబు ఇది సరస్వతి రసం ఒక గొక్క అనుకో మంత్రాలు గొట్ల గొట్ల కింద వచ్చేస్తాయి ఏది కొంచెం తాగు చాలు వెరీ గుడ్ వెరీ గుడ్ అలాగే ఆ ఇప్పుడు చెప్పు శుక్లాంబరదరం ఇష్టం శుక్లాంబరదరం ఇష్టం శశివర్ణం చతుర్భుజం శశివర్ణం చతుర్భుజం అయ్యా ఆ వెళ్ళు వెళ్ళు ఆ నెక్స్ట్ డాక్టర్ గారు మీరు మనిషి కాదు దేవుళ్ళు నాకు కూడా మంత్రాలు వచ్చే మందు ఇవ్వండి స్పష్టంగా మాట్లాడతాం ఇంకా మంత్రాలు ఏంటాయా నాకు హరుకారం పలకదండి ఏ హరుకారం పలకపోతే ఏంటి శోభనానికి అరుకారానికి లంక ఉందండి శోభనానికి అరుకారానికి లింక ఏది అను సుపత్రుడు కాదయ్య బాబు సుపుత్రుడు కాదయ్య బాబు సుపత్రుడు నీ బాధ నాకు అర్థమైంది కానీ నీకు నేను ఏ విధమైన సహాయం చేయలేను జంబర ఎందుకంటే నేను పుట్టు మోగవాళ్ళకు మాత్రమే మంత్రాలు నేర్పించగలను మాటలు వచ్చిన వాళ్ళకు ఏమీ చేయలేను నువ్వు మంత్రాలు నేర్చుకోవాలంటే పూర్తి మోగవాడిగా మారిపోవాలి జంగర జంగ తాగాక శాశ్వతంగా తరవిరగా మిగిలిపోతే తప్పు నాయన నా వైద్యాన్ని సంకించకు ఇది వాఖీన రసం ఇది తాగితే మాట పడిపోతుంది ఇది సరస్వతి రసం ఇది తాగితే మాట వస్తుంది అది పదిహేను నిమిషాల్లో నీ శోభనం కోసం పదిహేను నిమిషాలు మగవాడిగా ఉండలేవు నా శోభనం కోసం కేవలం పదిహేను నిమిషాలు ఏమిటి నా మగవాడిగా ఉండగా ఇప్పటికే జనాల్లో నా మీద పలు రకాలైన అనుమానాలు మరక్షిస్తున్నాయా ఇవ్వండి డాక్టర్ తాగుతాను ఇదిగో తాగు గంపు కంపు కొడుతోంది మందు కంపు కట్టకపోతే శ్వాస వస్తుందా ఎలా తాగను ఏంటా చిన్నపిల్లవాళ్ళగా ఇలాగే ఎలా తాగాలో చూపిస్తాను ఎలా తాగాలి ఓ అంతేనా అమావాస రోజు మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి ఇంటికి రండి మందిస్తారు మా డాక్టర్ గారు ఎందుకైనా మంచిది దేవుడికి దండం పెట్టుకు తాగితే బెటర్ కదా బెటర్ నెలకు డోసు అని నాకు తెలుసురా ఆ ఒక్క డోసు నాకెందుకు ఇస్తావు అందుకే పన్నాక పని నేను తాగేశాను నీ చేతి జిల్లేడు పారు తాగించా ఇక శాశ్వతంగా నీ కళ్ళు పోతాయి అనుభవించు అనుభవించరాటర్పాయ్ రాయరా నీకు చేసిన నష్టానికి బాబు నా కళ్ళు పోయాయి నీకు ఒక మందు ఇస్తాం అది పాలలో కలిపి నీ భార్యతో సోపరం కానీ భగవంతుడు చల్లగా చూస్తే ఆ పుణ్యానికి నా కళ్ళు వస్తాయేమో ఎక్కడ రా మందు జుంబా చెప్పలేక జుంబా జుంబా సొంత పెళ్ళానికే మత్తు మందు కలిపి గబు్రువాహనం చేసుకునే పరిస్థితి తీసుకొచ్చావా అయ్యో మంచం మీద పడుకునే అర్హత లేదు బయటికి వెళ్ళండి అలాగే వెళ్తాను ఒక్కసారి కూర్చో మాటలకు మనం చేసుకునే చేతలకు ఏమైనా సంబంధం ఉంది ఉందా సరే ప్రేమతో నీ కోసం పాలు కలిపాను ఇవైనా తాగుతావా పిల్లికి పోయమంటావా తాగుతాండి ప్రేమతో అంటున్నారుగా మీరు బయటికి వెళ్ళండి

గట్టిగా అరవకు జరగవలసినంత జరిగిపోయింది మాస్టారు ఇప్పుడు ఆయనందుకే డిస్టర్బ్ చేస్తావు ప్రాయశ్చిత్తం చేయించుకోవాలండి ప్రాయశ్చిత్తం ఆయన దగ్గరకు వెళ్తే పితృదేవోభవ మాతృదేవోభవను వైఫ్ చేస్తాడే ఏంటి ఇప్పుడు మీరేమన్నారు పితృదేవోభవ మాతృదేవోభవ మల్లండి పితృదేవోభవ మాతృదేవోభవ అయ్య బాబాయ్ మీరు సరిగ్గా పలికేస్తున్నారండి పితృ పితృదేవోభవ భవ ఆహా దేవుడు ఇక్కడ కనెక్షన్ పెట్టాడన్నమాట ఇది జరిగింది పలుకు వచ్చింది ఇంకా రావేనా సుందరాంగి తలుపేసిరండి ఇంకా తలుపు లేదు గిలుపు లేదు మాట్లాడే కాదు హిందీ కూడా వచ్చేసింది అంటే రెండో శ్వానం కూడా అయిపోయిందనమాట